హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడైతే మసాలాలన్నీ రెడీగా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నానండి. చికెన్ కర్రీకి చికెన్ బిర్యానీకి కలిపి అయితే ఒకేసారి మిక్సీ పట్టడం కోసం తీసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లం వీటన్నిటిని తీసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు ఇటుపక్క అయితే ఒక నాలుగు గ్లాసుల దాకా బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని అయితే ఒకటికి రెండు సార్లు చక్కగా వాష్ చేసేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టేసుకోవాలి. ఈ రైస్ ఎంత బాగా నానితే మనకి బిర్యానీ అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు రైస్ కడిగేసిన తర్వాత వాటర్ వేసి ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి మసాలా మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదండి. ఇప్పుడు ఈ మసాలా కూడా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి పేస్ట్ లాగా. ఇప్పుడు చికెన్ కడిగి పెట్టేసుకున్నానండి. కడిగి పెట్టుకున్న చికెన్లోకి చక్కగా ఉప్పు, కారం, మనం మిక్సీ పట్టిన మసాలాలన్నీ వేసుకుని కలిపేసుకుని ఫ్రిడ్జ్లో ఒక గంట రెండు గంటల పాటు పెట్టుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పి నేను కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఉప్పు, కారం, అలాగే దీనిలో నుంచి సగం దాకా మసాలా, అంటే చికెన్ కర్రీకి అలాగే బిర్యానీకి మిక్సీ పట్టాను కదా మసాలా, అందుకోసం అని చెప్పి సగం మసాలా చికెన్లో వేసేసాను. అలాగే ముందుగా మిక్సీ పట్టిన పుదీనా కొత్తిమీర పేస్ట్ను కూడా వేసేసానండి. దీనిలోకి ఇప్పుడు ఒక పావు కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పుల్లగా లేకుండా కమ్మగా ఉన్న పెరుగును వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక సగం బద్ద నిమ్మ చెక్కని గింజలు పడకుండా రసాన్ని అయితే నిమ్మరసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన మసాలాలు మొత్తం అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు కూడా పెట్టుకోవచ్చు. టైం లేదు అంటే కనీసం ఒక గంట అరగంట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చికెన్ని బాగా నాననివ్వాలన్నమాట. అలా నానడం వల్ల చికెన్కి మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవడం కోసం నేను వాటర్ని అయితే పెట్టానండి ఇక్కడ స్టవ్ పైన ఒక బాండీలో. ఈ వాటర్లోకి షాజీరా, మరాఠీ మొగ్గలు, అలాగే జాజికాయి, జాపత్రి, జాజి పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొద్దిగా ఆయిల్ వేసానన్నమాట. వేసిన తర్వాత దీనిలోకి శుభ్రం చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని, పచ్చిమిర్చి కూడా వేసానండి. దీనిలో ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసాను.
వేసిన తర్వాత ఇంతకుముందు చికెన్కి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా చికెన్లో, ఇప్పుడైతే దీనిలో రైస్కి సరిపడా కళ్ళుప్పునైతే వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని రైస్ని మరగనివ్వాలి. ఒక పక్క రైస్ మరుగుతూ ఉండగానే ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అందుకని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్న ఒక నాలుగు ఆనియన్స్ని ఇలా బాండీలో తగినంత ఆయిల్ వేసుకుని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక పక్కన ఆనియన్స్ వేగుతూ ఉండగానే ఇటు పక్కన ఎసరు పెట్టుకున్నాం కదా రైస్ ఉడికించడానికి, వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్లో వాటర్ తీసేసి చక్కగా ఎసరులోకి అయితే రైస్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని దగ్గరే ఉండి రైస్ని అయితే కరెక్ట్గా ఉడికించుకోవాలండి. అలాగే ఇటు పక్కనైతే ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇంతకు మించి వేగితే ఆనియన్ చేదొస్తుంది, అందుకని ఆనియన్స్ వేగిపోయిన తర్వాత నేను ఇలా నూనె అయితే చక్కగా ఇలా సైడ్కి బాండీలో గరిటె పెట్టంటే నూనె అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పొడి పొడిగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి, పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఒక బాండీ అంటే మనం బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఏ బాండీ పెట్టుకుంటామో ఆ బాండీని పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం చికెన్ని ఉప్పు కారంతో బాగా నానబెట్టి పెట్టుకున్న చికెన్ని చికెన్ వేసేసుకుని పచ్చి వాసన లేకుండా చికెన్ అయితే బాగా కుక్ అవనివ్వాలి. ఇటుపక్క చికెన్ కుక్ అయ్యేలోపు ఇటు రైస్ అయితే కుక్ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మనం రైస్ తీసుకుని వేలుతో ఇలా అంటే ముక్కలుగా కట్ అవుతుంది కదా, ఎయిటీ పర్సెంట్ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి రైస్ని. ఇప్పుడు ఒకసారి చికెన్ ఎంతవరకు మగ్గిందో చూద్దాం. చూసారు కదా, చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి చక్కగా మగ్గుతూ ఉందన్నమాట. ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గితే చక్కగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా చికెన్లో ఆయిల్ అంతా బయటకు వచ్చేసిందండి. ఇప్పుడైతే చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి బాండీని అయితే కిందకు దింపేసుకోవడమే. ఇప్పుడు ఈ బాండీలో నుంచి చికెన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలండి. మనం ఇదే బాండీలో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు చికెన్ తీసిన తర్వాత ఈ బాండీలోకి స్టార్టింగ్ అంటే ఫస్ట్లో రైస్ని వేసుకోవాలి. ఉడికించిన రైస్, basmati rice ఉంది కదా, ఆ రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం రైస్ని తీసుకుని మళ్ళీ ఇంకొక లేయర్ లాగా బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని ఆ రైస్ పైన ఒక లేయర్లా వేసుకోవాలి. ఇలాగా లేయర్ లేయర్ల కింద చికెను, రైసు, పుదీనా, ఆనియన్స్ ఇవన్నీ కూడా మనకి దమ్ చేసుకోవడానికి వీలుగా చక్కగా ఈ బాండీలో కరెక్ట్గా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా లేయర్స్ వేసిన తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మిగిలిన రైస్ అంతా కూడా పైన ఒక లేయర్ లాగా వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని చక్కగా ఒక గరిటతో సమానంగా చేసుకోవాలి గిన్నెలో. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పైన మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం పాలల్లో కొద్దిగా పసుపు కలుపుకుని ఇలా నేను చూపించే విధంగా పైనుంచి వేసుకురావాలండి రౌండ్గా. అలా వేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది ఎల్లో షేడ్లో అక్కడక్కడ కనిపిస్తూ చికెన్ దమ్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక రెండు మూడు స్పూన్ల దాకా పైనుంచి నెయ్యిని వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎక్కడ ఆవిరి బయటికి పోకుండా ఉండే ఒక మూత లాంటిది పెట్టుకుని దానిపైన నేను చూపించే విధంగా బరువును పెట్టేసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా రైస్ ఎక్కడా అంటుకోకుండా చాలా బాగా కుక్ అయిందండి. రుచి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అమోఘంగా ఉంది, అద్భుతంగా చాలా బాగుందన్నమాట. చాలా సింపుల్ అండి ఈ బిర్యానీ చేసుకోవడం. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను ఎంత పొడిగా వచ్చిందంటే అంత పొడిగా వచ్చింది. అలాగే చికెన్ ఆ మిక్స్ అయ్యే టేస్ట్ అయితే సూపర్గా ఉంది చికెన్ దమ్ బిర్యానీ. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇవాళ నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching.